మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ప్రతిరోజు వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుంటున్నారా? మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. 2024 అంతా ఎన్నో కష్టాలు, దుఃఖాలు, వేదనలు, కన్నీరు, రకరకాలైనటువంటి పోరాటాలు అనుభవించి అలసిపోయి ఉన్నావా? అయితే మరి ఎంతో దుఃఖముతో ఈ వీడియో చూస్తున్నావా? లేదా కొత్తగా ఈ వీడియో చూస్తున్నావా? ఇప్పుడే మరి నీ మనసులో మరి ఏదో ఏంటి ఇది చూద్దాము అని అనిపించి మరి ఈ వీడియో చూస్తున్నావా? నీకు యేసయ్య అంటే తెలీదా? దేవుడంటే నీకు తెలీదా? ఇన్ని రోజులు ఒక మానసికమైన ఒత్తిడితోటి నీకున్న పోరాటాలు, సమస్యలను బట్టి నలిగిపోతూ ఈ మాట నాకేదో ఓదార్పునిస్తుంది అని మరి ఈ వీడియో ఓపెన్ చేసినట్లయితే, మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే, నువ్వు ఆల్రెడీ క్రైస్తవుడు అయ్యుండి తప్పిపోయి మరి లోకంలో తప్పిపోయి ఉన్నట్లయితే, తప్పిపోయిన కుమారుడి వలె నువ్వు లోకంలో కలిసిపోయిన కుమార్తె కుమారుడు అయి ఉన్నట్లయితే, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ కోసమే ఈ యొక్క మాటను, ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడండి. చూద్దాము చూడండి, యెషయా గ్రంథము 54వ అధ్యాయం 14వ వచనంలో చూద్దాం. నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. నీతి గల దానివై నువ్వు స్థాపించబడతావంట. నిన్ను ఏదైతే నువ్వు భయపడవద్దు. నిన్ను 2024 అయితే ఏదైతే నిన్ను బాధ పెట్టిందో, ఏదైతే నిన్ను దురవస్థకు అప్పచెప్పిందో, ఏ రోగమైతే, ఏ వ్యాధి అయితే, ఏ బాధ అయితే, ఏ కన్నీరైతే, ఏ కష్టమైతే, ఏ నింద అయితే, ఏ పోరాటాలైతే నిన్ను బాధ పెట్టాయో, నిన్ను ఇబ్బంది పెట్టాయో, నిన్ను నష్టపరిచాయో, లేదా రకరకాలైనటువంటి వేదనలకు గురి చేశాయో, నీకు నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా నీ శరీరాన్ని కుళ్ళబెట్టిందో అపవాది, అది నీకు దూరం అయిపోద్దంట. నువ్వు భయపడవద్దు. నువ్వు నీతి గల దానివై స్థాపించబడతావు. దైవ సన్నిధిలో నువ్వు స్థాపించబడతావు. దేవుణ్ణి ఎరిగి తప్పిపోయిన వారితో కూడా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వు స్థాపించబడతావు. నిన్ను భయపెట్టున్నది దూరం అయిపోతుంది. నిన్ను బాధించేది నీకు దూరం అయిపోతుంది. అపవాది నీ పైకి ఏ ఆలోచనలు, ఏ తలంపులు, ఏ క్రియలతో అయితే నీ మీద దాడి చేస్తుందో దానిని దూరం చేస్తానని దేవుడు మాట ఇస్తున్నాడండి. నిన్ను ఏదైతే బాధిస్తూ నిన్ను చెల్లా చెదర చేస్తుందో అది నీకు దూరం అయిపోతుందంట. నీవు స్థాపించబడిదవు, నిన్ను బాధించినది నీకు దూరం అవుతుంది. నువ్వు దేవుని సన్నిధిలో స్థిరంగా స్థాపించబడతావు. దేవుని పాట, ప్రార్థన, వాక్యము, సువార్త, దేవుని సన్నిధిని, దేవుని సన్నిధిలోని నిత్య సంతోషం ఉన్నదని నువ్వు గుర్తెరిగి నువ్వు దేవుని సన్నిధికి మరి నిరంతరము ఆశ కలిగి ఉన్న నీ జీవితంలో ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి మరి ఆశ గల ప్రాణాన్ని నేను తృప్తిపరిచేదనని దేవుడు ఇస్తున్న వాకు నిన్ను స్థాపించి నిన్ను ఏదైతే బాధపరుస్తుందో అది నీకు దూరం అయిపోతుందని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దేవా, నీ కొందనాలయ్యా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలు తండ్రి.
ఎంతో మంది వారి జీవితాల్లో తండ్రి నిన్ను గుర్తెరిగి దూరంగా వెళ్ళిపోయి రకరకాల వ్యాపకాల్లో లోకంలో పడిపోయి తండ్రి నీకు దూరమైన బిడ్డలతోటి ప్రభా నేను స్థాపిస్తాను, నేను నిలబెడతాను, నేను స్థిరపరుస్తానని మీరు వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. వారిని ఏదైతే బాధ పెడుతుందో అది దూరము చేస్తానని, మమ్మల్ని బాధించినది మాకు దూరం అయిపోతుందనేది వ్యాధి అయినా, రోగమైన, కష్టమైన, దుఃఖమైన, కన్నీరైనా ఏదైనా సరే అది మా సంతోషాన్ని నీ సన్నిధిని దొంగిలించే ప్రతిదీ కూడా మాకు దూరం అయిపోతుందని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. కొన్ని సంవత్సరాలకు వివాహాలు కాక బిడ్డలు ఇబ్బంది పడుతున్నారయ్యా, వారికి మంచి భాగస్వాములు మీరు దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, మూయబడిన గర్భాలను తెరవండి. కుటుంబాల్లో ఎన్నో బాధలు ఉన్నాయ్యా, అవన్నీ దూరం అయిపోవును గాక. అపవాది తీసుకొచ్చిన ప్రతి పోరాటము సర్వనాశనం అయిపోవును గాక యేసు నామములో తండ్రి. అయ్యా మా కన్నీరు తుడిచే దేవుడు అని బిడ్డలు నీ వైపుకు ఆశ కలిగి చూస్తుండగా వారి కన్నీరుని తుడిచే దేవుడు అని విశ్వసించి నమ్ముతూ ఈ దినాన మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మేము దీవిస్తున్నాము యేసు నామంలో ప్రభువా. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.